ఐక్యత, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ సమస్యల పైన చెప్పుకోవడానికి రేవంత్ సర్కార్ కోసం వెళ్తూ ఉంటే ఎక్కడికక్కడ ఆశాలకు అరెస్టు చేయడం ఇది దుర్మార్గం అనేదే సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పని భారాన్ని తగ్గించాలని, అదేవిధంగా రిప్రెసివ్ డబ్బులను ఇవ్వాలని, వారసత్వాన్ని కొన కొనసాగించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, దాంతో పాటు విధి వీరా విధి నిర్వహణలో మరణించిన ఆశాలకు కనీసం ఎక్స్గ్రేషియా చెల్లించాలని, ఈ డిమాండ్ల కోసం మేము అడగడానికి పోతే పోలీసులు దౌర్జన్యంగా ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం ఇది అన్యాయం అని చెప్తా ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ఆశాలు సమ్మెలు చేస్తూ ఉంటే సమ్మెల దగ్గరకు వచ్చి టెంట్ల దగ్గరకు వస్తే మేము అధికారంలో వస్తే ఖచ్చితంగా ఫిక్స్డ్ చేస్తామని చెప్పింది. కానీ ఫిక్స్డ్ పోయి పదకొండు నెలలు అవుతుంది, పని భారం తీవ్రంగా పెంచిర్రు. అదేవిధంగా ఆశాలు నెల మొత్తం పనిచేస్తే పారితోషికమని నెలలో ఒక్క పది డెలివరీలు ఉంటే ఒక్క డెలివరీ డబ్బులు మాత్రమే ఇస్తారు. ఒక్క నెలలో ఒక డెలివరీ లేకుంటే డబ్బులే ఇవ్వరు. అంటే సర్వే చేయాలా, పని చేయాలా, రెండోది ఉడవాలా తుడవాలా, ఆశాలతోటి పని భారం చేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము చెప్పదలుచుకున్నాం, ఈ పోరాటం ఆపితే ఆగేది కాదు. ఈ పోరాటం ఇందుకు పదంతులు పోరాటం ఉధృతం చేస్తాం, మెడలు వంచి సమస్యలను పరిష్కారం చేస్తామని సిఐటియుగా ఈ ప్రభుత్వానికి, ఈ సర్కారుకి డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మాది మేము హైదరాబాద్ వెళ్తున్నాం సార్.
ఆ, ఎక్కడ వెళ్తున్నారు? ఆ,
వెళ్తుండగా ఈ పోలీసులు ఆపడం జరిగింది.
ఆ.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం మంచి అనిపిస్తలేదు సార్. వచ్చేదాకానేమో మేము మీకు అన్నీ చేస్తాము అని హామీలు ఇచ్చిండ్రు. వచ్చిన తర్వాత మాత్రము అంతా దొంగ మాటలే ఉన్నాయి. ఏం మాటలు మంచి మాటలు లేవు. మమ్మల్ని ఆపించడం, పోలీసు వాళ్ళతో కొట్టించడం, వాళ్ళు కొడితే ఏం లేదు, మేమేదో మా బాధకు చేస్తే మాత్రం ఇది మరీ మరీ తిప్పుకుంటా చూపిస్తున్నారు. ఈ ప్రభుత్వం మాత్రం మాకేం చేయలేదు సార్. మేము చాలా నష్టపోతున్నాము. కేసీఆర్ ఉండంగా మాకు ఇట్లా జరగలేదు. మేము స్టేట్గా వెళ్ళిపోయినాం. హైదరాబాద్లో ఆపిచ్చిండ్రు కాకపోతే కానీ ఇట్లాంటి ఏం జరగలేదు. మరీ కఠినంగా ఉన్నది.
ఏం కోరికలు మీ ఇప్పుడు ఏమిటి కోసం వెళ్తున్నారు?
మాకు పారితోషికాలు కాకుండా ఫిక్స్డ్ జీతం కావాలి సార్, పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ జీతం కావాలి అని వెళ్తున్నాం.
మీ డిమాండ్లు ఏంటి? ఉమ్.
ఫిక్స్డ్ జీతం కాకుండా చేయలేకుండా అన్నీ చేస్తామని హామీలు ఇచ్చిండ్రు. అవేమి కాకుండా ఇంకా పని భారం పెరుగుతున్నది. అవేం చేయలేకుండా పని చెప్పు, వాటికి మాకు తగ్గ డబ్బులు ఇవ్వు అని అంటే డబ్బులు కూడా తప్పించుకుంటున్నారు. పనులు ఎక్కువ చెప్తున్నారు. ఎన్సిడి సర్వే, ఫీవర్ సర్వే అనుకుంటా, రోజుకొకటి లెప్రసీ అనుకుంటా, రోజుకొకటి తెస్తున్నారు. కానీ స్పూటన్ డబ్బాలు తీసుకోవాలా, వాటికి మాత్రం డబ్బులు లేవు. మేము పెట్టి చాకరీ చేయాలి. ఇవి చేయలేక మేము తట్టుకోలేక బయట పడితే ఇట్లున్నది.
మీ డిమాండ్ల కోసం పోతుంటే ఈ తూప్రాన్లో అడ్డుకున్నారు టోల్ గేట్ వద్ద.
అడ్డుకున్నారు. అవును,
టిఫిన్ చేసిర్రా?
చేయలేదు సార్, చక్కెర వస్తుంది.
ఆ?
మేమే టిఫిన్ తెచ్చుకున్నాము.
ఆ.
చేసేంత కూడా వీళ్ళు రోడ్డు మీద ఆపిండ్రు సార్, చూస్తున్నారు కదా.
ఆ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన హైదరాబాద్ కోటిలో ఆశా వర్కర్ల మహాధర్నా నిర్వహించడం జరిగింది. అందుకని తెలంగాణ రాష్ట్రం అంతా ఆశా వర్కర్లు ధర్నాకు వెళ్తుండగా ఎక్కడికక్కడ ప్రభుత్వం పోలీసుల చేత అరెస్టులు, అక్రమ అరెస్టులకు గురి చేయడం, ఎక్కడికక్కడ ఆపేయడం జరిగింది. కనీసం కరోనా కష్టకాలంలో ఒక ఇంట్లో వాళ్ళని ఒకరు చూడడానికి కూడా ఇష్టపడని సమయంలో ఆశా వర్కర్లు రోడ్ల మీదకి వచ్చి ప్రాణాలకు తెగించి వారిని అందరినీ కాపాడిన ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో మాత్రం ఆశా వర్కర్లకు ఎటువంటి సౌకర్యం లేదు. కనీసం ఫిక్స్డ్ వేతనం లేకపోవడం ఇప్పటికీ సిగ్గుచేటు. నెలంతా పని చేసి అధికారుల కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఈ రోజు తెలంగాణ ఆశా వర్కర్లది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీ ఈ రోజు ఆపినంత మాత్రాన మా ఉద్యమం ఆగేది కాదు. ఇంతకు మరింత రెట్టింపు పోరాటాలు చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా డిమాండ్స్ ను ఒప్పుకోవాలని కోరుకుంటున్నాం.
ఎక్కడి నుండి వచ్చిర్రమ్మా?
మేము నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం.
వేతనం ఇవ్వడానికి మేము వెళ్తున్నాం సార్. పద్దెనిమిది వేల పదిహేను వేల కానీ ఫిక్స్డ్ వేతనం కొరకు మేము వెళ్ళగానే వీళ్ళు అరెస్ట్ చేసింది సార్. మేము ఏం చేస్తున్నాం సార్? రేవంత్ రెడ్డి సార్ను మేము ఎన్ని పనులు చేస్తున్నాం sir. Leprosy survey, N C D, B P, షుగర్లు ప్రతి ఒక్క సర్వే సార్.
ఈ నచ్చి నుంచి కొత్త కొత్త పనులు చెప్తున్నాడు.
ప్రతిరోజు డ్యూటీ సార్. ఇచ్చేది పనిని బట్టి పారితోషికం, చెప్పేది వంద పనులు. ఆ వంద పనుల కన్నా సార్ మాకు వేతనం కావాలి అని కోరుతున్నాం సార్. ఈ మధ్యలోనే అరెస్ట్ చేయడం, ఇక్కడే ఉంచడం సార్. మాకు న్యాయం ఎట్లా జరగాల సార్ మరి?
అరే చనిపోయినా కానీ ఆడ ఏడవడానికి లేదు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం న్యాయం చేసినాం సార్ మేము?
సొంతోళ్ళు పోయినా కానీ మేము పోవడానికి వీల్లేదు సార్. రెండు రోజుల మూడు రోజుల లీవ్ ఇస్తున్నారు, నడు నువ్వు డ్యూటీ యథావిధి. ఆ భర్తలకు తిండి పెట్టక బిడ్డలు డెలివరీ అయితే చూసుకోలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం సార్.
సరే డ్యూటీకి ఇస్తున్నాం సార్ మేము ఎక్కువ.
మొత్తం డ్యూటీలనే, నైట్ అంటే నైటే.
ఫ్యామిలీకి లేకుండా డ్యూటీకి ఇస్తున్నాం సార్ ప్రిఫరెన్స్.
ప్రిఫరెన్స్ డ్యూటీకి ఇస్తున్నారు.
డ్యూటీకి ఇస్తున్నాం సార్ మేము.
పది గంటలకు ఫోన్ చేస్తారు.
సరైన పారితోషికం లేదు.
ఇప్పుడు లేదు.
లేదు సార్,
మీరు ఎట్లా మరి తిరిగి వెళ్తారా ఇప్పుడు?
అవును సార్, తిరిగి వెళ్తాం.
తిరిగి నిర్మల్ వెళ్తాం సార్. ఇక టిఫిన్లు ఏం తెచ్చుకోలేము సార్.
ఆ. ఆ.
ఎవరిస్తారు? అడుక్కోవాలి ఏడన్నా. ఇక్కడ పోలీసు వాళ్ళు వేస్తారు కొంచెం అట్లా.
రేవంత్ రెడ్డి చూడండి, వాళ్ళకంత జీతం లేదు, వాళ్ళ వెహికల్లలో రారు, ఫ్రీ బస్సులలో వస్తారని పోలీసు వాళ్ళు అంత చులకనగా చూస్తున్నారు. ఇగో ఏమంటున్నారు వాళ్ళు, మేము దిగుతా ఉంటే ఈ సూపర్ లగ్జరీ లగ్జరీలు పోతున్నాయా సార్, దాంట్లో ఉంటారు చూడండి అంటే కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళు ఏమంటారు, ఏ వీళ్ళకి అంత వచ్చే ఓ లేదు, ఫ్రీ బస్సులోనే వస్తారు వీళ్ళు, అంత సీన్ లేదు వాళ్ళకని అంటారు వీళ్ళు.
వాళ్ళు పోలీసు వాళ్ళు.
పోలీస్ వాళ్ళు.
కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు
ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత. ఆడవాళ్ళ పైన ఇంత అక్ర- అక్రమార్కాలు. ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత.
దినా వెనకరా.
పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు.
ఫోన్లోనే పోవాలి మళ్ళీ. నా ఫోన్ స్టోరేజ్ అయింది తెలుసా? అందుకే ఫోటోలు తీస్తే వీడియో తీస్తలే.